హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి క్రిస్మస్ and new year special recipe plum కేక్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ మనము మైదా, ఎగ్గు, పంచదార, అలాగే వెనీలా ఎసెన్స్ ఇలాంటి ఎసెన్స్ కూడా ఏవి యూజ్ చేయకుండా ప్రతి ఒక్కరికి ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కేక్ అనేది మంచి ఫ్లఫీగా, స్పాంజీగా వచ్చేటట్టు ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. అలాగే ఇక్కడ మనము ఎలాంటి ఎసెన్స్ యూజ్ చేయట్లేదు, పంచదార యూజ్ చేయట్లేదు, ఓవెన్ కూడా అవసరం లేకుండానే చేస్తున్నాం అన్నమాట. చాలా సింపుల్గా ప్రతి ఒక్కరికి ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చేసి చూపిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ కేక్ని ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చాను, ఒకసారి చూడండి. Thank you.